అందరికీ నమస్కారం. సాయి న్యూస్కి స్వాగతం. ఫ్రెండ్స్, హోలీ కానుకగా పెన్షనర్లకు మార్చి 5న చెల్లింపు, కేంద్రం కీలక నిర్ణయం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఇక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం మార్చి 5న డిఏ పెంపును ప్రకటించవచ్చు. వచ్చే బుధవారం కేబినెట్ సమావేశం జరగనుంది. గత సంవత్సరాల రికార్డును పరిశీలిస్తే హోలీకి ముందు సంవత్సరం ప్రారంభంలో పెరిగే డిఏ పెంపును ప్రభుత్వం ప్రకటించింది. మార్చి 5న ప్రభుత్వం డిఏను పెంచే అవకాశం ఉంది. హోలీకి ముందు ఉద్యోగులు, పెన్షనర్లకు శుభవార్త అందుతుంది. ఏడవ వేతన సంఘం ప్రకారం డిఏను సంవత్సరానికి రెండుసార్లు పెంచుతారు. మొదటి పెంపు జనవరి 1 నుండి, రెండవది జూలై 1 నుండి అమల్లోకి వస్తుంది. 2025లో మొదటి పెంపు జనవరి 1, 2025 నుండి అమల్లోకి వస్తుంది. ప్రభుత్వం ఎప్పుడైనా తన అధికారిక ప్రకటన చేయవచ్చు, కానీ ఇది జనవరి 1, 2025 నుండి వర్తిస్తుందని తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వం త్వరలోనే హోలీ నాడు తన ఉద్యోగులకు శుభవార్త అందించవచ్చు. ప్రభుత్వం డిఏలోని 3 నుండి 4% పెంపును ప్రకటించే అవకాశం ఉంది. ఇదే జరిగితే కేంద్ర ప్రభుత్వం ఎంట్రీ లెవెల్ ఉద్యోగుల జీతం పెరుగుతుంది. నెలకు 18,000 బేసిక్ జీతం ఉన్న ఉద్యోగులు నెలకు 540 నుండి 720 వరకు పెరుగుతాయి. ఒక ఉద్యోగి జీతం 30,000, అతని ప్రాథమిక జీతం 18,000 అయితే అతను ప్రస్తుతం 50% అంటే 9,000 డిఏ పొందుతాడు. 3% పెరుగుదల అంటే డిఏ 9,540కి పెరుగుతుంది. దీనివల్ల జీతం 540 పెరుగుతుంది. అదే సమయంలో 4% పెరుగుదలతో డిఏ 9,720 అవుతుంది. జీతం 720 పెరుగుతుంది. మార్చి 2024లో ప్రభుత్వం డిఏను 4% పెంచి 50%కి చేర్చింది. దీని తర్వాత అక్టోబర్ 2024లో 3% పెరుగుదల కనిపించింది. దీని వలన డిఏ 53% అయ్యింది. ఇప్పుడు జనవరి 2025 నుండి డిఏ మళ్లీ 3 లేదా 4% పెరుగుతుందని అంచనా. ఈ నిర్ణయం వల్ల దాదాపు కోటి మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు ప్రయోజనం పొందుతారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం పెన్షనర్లకు ఇచ్చే డిఏ, డిఎన్ఎస్ రిలీఫ్ సంవత్సరానికి 2 సార్లు జనవరి, జూలైలోని సవరిస్తారు. ఈ పెంపు అమలు అయితే ప్రభుత్వ ఉద్యోగుల జీతం మరోసారి పెరుగుతుంది.